Hi friends, welcome back to our channel. ఈరోజు మన వీడియోలో చేదు లేకోకుండా కాకరకాయ పులుసు ఎలా చేయాలో చూద్దాం. ముందుగా కాకరకాయలను తీసుకొని వాటి పైన ఉన్నటువంటి చెక్కు మొత్తం తీసేయాలండి. తీసేసి చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకోవాలి. కాకరకాయల పైన ఉన్నటువంటి చెక్కు తీసేయడం వల్ల కాకరకాయల్లో చేదు అనేది కొద్దిగా తగ్గుతుంది. ఇలా కట్ చేసుకున్నటువంటి కాకరకాయ ముక్కల్లో కొద్దిగా సాల్టు, కొద్దిగా పసుపు వేసుకొని వాటర్తో క్లీన్ చేసుకోవాలండి. ఇలా పసుపు సాల్ట్ వేసి క్లీన్ చేయడం వల్ల కాకరకాయలో చేదు అనేది తగ్గుతుంది. వీటిని బాగా గట్టిగా పిండేసి వేరొక బౌల్లోకి తీసుకోవాలి. ఇప్పుడు స్టవ్ వెలిగించి స్టవ్ మీద కడాయి పెట్టుకొని ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ హీట్ ఎక్కిన తర్వాత ఆవాలు, జీలకర్ర, అలాగే పచ్చిశనగపప్పు వేసుకొని వేయించుకోవాలి. ఇవి వేగిన తర్వాత పచ్చిమిర్చి చీలికలు, సన్నగా కట్ చేసుకున్నటువంటి ఆనియన్స్ వేసుకొని వేయించుకోవాలి. ఈ ఆనియన్స్లోకి సాల్ట్ వేయడం వల్ల ఆనియన్స్ అనేవి త్వరగా వేగుతాయండి. అందుకే ఆనియన్స్లోకి సాల్ట్ వేసుకొని వేపుకోవాలి. ఇప్పుడు కొద్దిగా కరివేపాకు, పసుపు వేసుకొని వేపుకుందాం. ఈ ఉల్లిపాయలు గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చే వరకు వేపుకోవాలండి. ఇలా వేగిన తర్వాత మనం ఇందాక క్లీన్ చేసుకున్నటువంటి కాకరకాయ ముక్కల్ని ఇందులో వేసుకొని వేపాలి. కాకరకాయ ముక్కలు 1 మినిట్ వేగిన తర్వాత కారం వేసుకోవాలండి. కారం అనేది మన టేస్ట్కి తగినట్టుగా వేసుకోవాలి. మామూలుగా అయితే 1 స్పూన్ సరిపోతుంది. కారం వేసుకొని మళ్ళీ ఒకసారి కలిపేసి మళ్ళీ ఇంకొక 1 మినిట్ తర్వాత చింతపండు పులుసును వేసుకోవాలండి. చింతపండు పులుసు వేసిన తర్వాత కొద్దిగా వాటర్ని కూడా యాడ్ చేసుకోవాలి. వాటర్ యాడ్ చేసుకొని మళ్ళీ ఒకసారి మొత్తం కలిపేసి ఒక 5 మినిట్స్ లేదా 6 మినిట్స్ అయినా కూరని ఉడకనివ్వాలండి. ఉడికిన తర్వాత కొద్దిగా చిన్న బెల్లం ముక్కను కూడా వేసుకోవాలండి. బెల్లం ముక్క వేయడం వల్ల చేదు అనేది చాలా వరకు తగ్గిపోతుంది. కూర కూడా మంచి బెల్లం వేసిన తర్వాత మినిమం 5 మినిట్స్ అన్న ఉడకనివ్వాలండి పులుసుని.
టేస్ట్గా ఉంటుంది.
అంతేనండి, మన కాకరకాయ పులుసు రెడీ అయిపోయింది. ఇది చేదు అస్సలు ఉండదని చెప్పను, కానీ చేదు అయితే చాలా వరకు తగ్గుతుంది. పిల్లలు కూడా చాలా ఇష్టంగా తింటారు. వేడివేడి అన్నంలోకి చాలా బాగుంటుందండి పులుసు. మీకు నచ్చిందా? నచ్చితే లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching friends. Thank you so much. కొత్తగా చూసేవాళ్ళు ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్.